ఓం గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. చూసారా కృష్ణుడు అక్కడికి వచ్చాము. ఇక్కడ శంబల అని ఇదిగో గోశాల ఇది. అయితే నాకు ఈ రాజసూయ గాయత్రి యజ్ఞం అని ముందు రోజు ఆ రోజు నేను పడుకుంటే 8ంటికి ఫోన్ చేశారు. నేను రాలేనండి అన్నాను. దానిగాను కదలేను. మళ్ళీ ఆ 3ంటికి మెలకు వచ్చేసింది. ఆ రోజు గురువులే రప్పించుకున్నారనిపించింది. అంటే ఇది నేను ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం యూట్యూబ్లో చూసి వెళ్ళాలని చాలా దూరం అని వెళ్ళలేదు. కానీ ఎవరో వాళ్ళు యజ్ఞం చేస్తున్నామని గ్రూప్లో పెట్టారన్నమాట. సరే అని అప్పటికప్పుడు మెలకు వస్తే వెళ్ళాను. అది కూడా ఇట్లా కూడా 7 ద్వారాలు దాటుకుని వెళ్ళినట్టు, అంటే మనం అన్నీ దాటి వెళ్ళినట్టుగా ద్వారాలు కూడా ఉన్నాయి. అవి కూడా చెప్తాను. అంటే ఓం భూర్భువ స్వాహకు సంబంధించి అన్ని లోకాలు దాటినట్టు. అలాగే ఇంకా వివరంగా చెప్పాలంటే ఇది మారెళ్ళ రామకృష్ణ గారని ఆయన గురించి కూడా నేను 6 సంవత్సరాల క్రితమే నాకు ప్రసాద్ భరద్వాజ్ గారు అని ఆయన భగవద్గీత క్యాసెట్లు 16 ఉంటే వరుసగా పెట్టారు. నన్ను ఎన్నిసార్లు విన్నానో నాకే తెలియదు. అందుకో ఏమో గురువు గారే రప్పించుకున్నారు. అందుకని వెళ్ళలేని ఇంతకాలానికి అవకాశం లేదు మనకు కలిగిందన్నమాట. శంబల అంటే ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది హైదరాబాద్లో. హిమాలయాలో ఉన్న శంబలాకి కాదు ఇప్పుడు వెళ్ళింది నేను. హైదరాబాద్లో ఉన్న శంబలాకి వెళ్ళగలిగాను. తర్వాత హిమాలయాల్లో వెళ్ళి శంబలా కూడా వెళ్ళే అవకాశం కలుగుతుందేమో. ఫస్ట్ ద్వారమేమో భువర్లోకమని, కామమయ తలమని, అది ప్రకాశము మోహము పొరవీడి ప్రకాశము సంభవించిందని ఆ లోకం దాటినట్టని ఒక ద్వారం అన్నమాట. ఇంకా రెండోది ప్రకాశం అంటే ప్రజ్ఞ, అంటే భ్రాంతి వీడి ప్రజ్ఞ వికసితమైందని శుభర్లోకం అంటే మానసిక తలము దాటినట్టుగా రెండో ద్వారానికి పేరు పెట్టారు. ఓం భూర్భువ స్వహ అనే అర్థంతో అంటే అన్ని లోకాలు దాటొచ్చినట్టు. ఇంకా మూడోది మహర్లోకం అంటే బుద్ధి తలం అని, అంటే మనకి ప్రజ్ఞ బుద్ధి, ప్రజ్ఞ దాటాక బుద్ధి అని, బుద్ధి విస్తరణ చెందుతుందని అది మూడోది దాటినట్టు. అలా ద్వారాల మీద రాసున్నాయి ఎన్ని బోర్డులు అన్నమాట. తర్వాత మౌంట్ శంబల విశ్వశక్తి కేంద్రం అని, వైజ్ఞానిక ఆధ్యాత్మికత అని అట్లా వరుసగా బోర్డులు ఫోటోలు తీసుకుంటూ ద్వారాలు దాటుకుంటూ వెళ్ళానమాట. తర్వాత ఇంకోటి ఆత్మీయ పద్మ వికసితం అంటే జనలోకం దాటినట్టు, అంటే ఆత్మతలము దాటేసామని. అంటే అది దాటి వెళ్ళామంటే మన ఆత్మ ఉన్నతికి చెందితేనే అక్కడికి వెళ్ళే అవకాశం అందరికీ రాదు. అట్లా వచ్చింది మనం ఆత్మోన్నతి పొందేమని అర్థం అంట. అలా ద్వారం ఇంకోటి. అలాగే ఇక్కడ సాందీపముని ఆశ్రమం అని రిద్ధి సిద్ధి కలిగినట్టు ఇక్కడ ఆశ్రమం బోర్డు పెట్టారు. అక్కడ కొంచెం డేరాలా కూడా ఉంది.
తర్వాత ఇంకో ద్వారం మీద మోనాడ్ అని, అంటే తపల్లోకము అనుపాదక తలము అంటే మోనాడుతో యోగం అని, అది దాటేసినట్టు అన్ని ద్వారాలు అన్నమాట. ఒక్కో ద్వారానికి ఒక పేరు. ఇంకా సత్యలోకము ఆది తలము అంటే ఆది పరబ్రహ్మ అన్నమాట. ఆ సత్యలోకం వచ్చేసినట్టు, అట్లా దాటినట్టు ఆ ద్వారాలన్నీ అలా దాటేమాట. అలా మనకు కూడా అవన్నీ దాటితేనే అక్కడికి వెళ్ళగలమని చెప్పి అక్కడికి వచ్చినట్టు. అలాగే కృష్ణుడు రాజసూయ యాగంలో అందరికీ అంటే ధర్మరాజు తలపెట్టిన రాజసూయ యాగంలో కృష్ణుడు ఏ పని చేయని అంటే అందరికీ కాళ్ళు కడిగాడు కదా, అట్లనే వీళ్ళు కూడా అలాగే యజ్ఞం తలపెట్టారు కదా, వచ్చిన వాళ్ళందరికీ పాదాలకి అందరికీ వాళ్ళే చేతులతో వాళ్ళే కాళ్ళు కడిగారు అనమాట. అద్భుతంగా అనిపించింది. అదిగో కాళ్ళు మగ్గుతో మేము కడుక్కుంటానంటే ఒప్పుకునే వాళ్ళు కడుక్కున్నారు. తర్వాత ఆయన్ని దాటుకుంటూ లోపలికి వెళ్తే అక్కడ అలంకరణ చేసుకుని అదిగో స్వామి ఈయనే అసలు చూసారా, ఆయనే గుంటూరులో ఈయన కెమిస్ట్రీ లెక్చరర్గా ఉండేవారని నేను భగవద్గీత విన్నాను కాబట్టి ఆయన శ్లోకాలన్నీ వరుసగా చాలాసార్లు విన్నా, అది విన్నాను కాబట్టి తెలుసు. ఆయన రామకృష్ణ మారెళ్ళ రామకృష్ణ గారని కెమిస్ట్రీ లెక్చరర్ అయినా సరే ఆయన గొంతు కూడా ఎంత మధురంగా ఉంటుందో మరీ మరీ వినాలని ఉంటుంది. అక్కడే దత్తాత్రేయ స్వామి అని అసలు ఆ రోజు కూడా ఆరుద్ర నక్షత్రం, అక్కడ తెలియకుండానే శివుడు ఉన్నాడు, శివుడికి అభిషేకం, సాయిబాబా అందరి మతాలు ఒకటే అన్నట్టు అన్ని దేవుళ్ళని పెట్టారు. అక్కడంతా వెళ్ళేటప్పటికి అదిగో అఖండ గురు సత్తా అని, అదిగో మహాకాలచక్ర మంత్రం యంత్రం అని, మహాకాల చక్రవర్తి యంత్రం అని. అట్లనే ఇక్కడేమో శివుడికి కూడా అభిషేకం చేసుకుని ఒత్తి వెలిగించుకునే అదృష్టం కలిగింది. స్వామి గురువులే రప్పించుకున్నారని నాకు మరీ మరీ అనిపించింది అనమాట. అదంతా అక్కడ చూసారా, అక్కడ అదంతా ఇదిగో చూడండి, అదంతా ఎక్కడ అంటే మేము టిఫిన్లు కూడా పెట్టారు వాళ్ళు వెళ్ళగానే. టిఫిన్ తిన్నాక అక్కడ ఏంటని చూస్తే అక్కడ గురువు గారిది మండపంలా ఉండి గురువు గారు, శిశువుడు, శివాలయము అన్నీ ఉన్నాయన్నమాట. అదృష్టం అనుకుని అవన్నీ ఫోటోలు తీసుకున్నాను అనమాట. తర్వాత అక్కడి నుంచి యజ్ఞానికి ఏమో ముందే పెట్టారు. ఆ యజ్ఞానికి అందరూ కూడా బాజా భజంత్రీలతోటి వాళ్ళందరూ ఒక యాత్రలాగా వచ్చారు. అందరూ కలిసి వస్తే అదిగో చూసారా, ఆయన మరి మా బస్సులో తీసుకెళ్ళింది ఆయన సుధాకర్ గారని. అందరినీ అందరూ ఇదిగో చూసారా, అక్కడ అంతా దర్శనం చేసేసుకున్నాక అభిషేకం కూడా శివుడికి ఆరుద్ర నక్షత్ర అభిషేకం చేసుకునే వాడు అదృష్టం కూడా ఆయన గురువులే కల్పించారు అనుకుని మహాభాగ్యంగా భావించుకుని అదంతా అయిపోయాక ఆ యజ్ఞశాలకు వస్తే యజ్ఞశాలలో అందరూ బాజా భజంత్రులతో వచ్చారు. కరెక్ట్గా ఇక్కడ అయింది, అక్కడికి వెళ్ళాను. ఆ యజ్ఞకుండాలు కూడా 108 యజ్ఞకుండాలు అన్నమాట. అక్కడ వాళ్ళతో కలిసి ఫోటోలు తీసుకునే అవకాశం కలిగింది. అంత అంత గొప్ప వాళ్ళతోటి అంటే ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళందరితో సత్సంగం అంటే మంచిది కదా. యజ్ఞాలో కూడా మేము ఇలా కూర్చుని యజ్ఞం తర్వాత యజ్ఞం చేసాము. అయితే.
అయితే ముందు అక్కడ ఇది మందిరం ఉందన్నాను కదా, మందిరం పక్కన ఇక్కడ ఇలా పుష్పాలతో అలంకరించి అలాగ ఉందన్నమాట మండపం. అక్కడి నుంచి కిందకి ఊరంతా చూస్తే ఎంత అద్భుతంగానే ఉందన్నమాట. ఆ పక్కనే సమాధి అయిన తర్వాత చూపిస్తాను. ఇది చాలా విశిష్టతంట. ఇది 7 చక్రాలు దాటుకుని అక్కడ శివుడు అన్నీ ఉన్నాయి ఫోటోలు. ఇప్పుడు ఇంకో ఫోటోలో బాగా కనిపిస్తుంది. ఇక్కడ అఖండ అగ్నిహోత్రం అని అక్కడ అగ్ని ఎప్పుడు కూడా జ్వలిస్తూ రోజు యజ్ఞం చేస్తూ ఉంటారంట అక్కడ. వెనకాల చూడండి చక్రం లాగా ఉంది. అక్కడేమో 7 చక్రాల సంకేతంగా 7 చక్రాల తోటి నిర్మించి కిందంతా కూడా శివుడు అమ్మవారిని నిలిపి అంతా. మీరు వివరంగా కావాలంటే మౌంట్ శంబల అనే ఛానల్లో ఉంది, అలా సబ్స్క్రైబ్ చేసుకుని అయి ఉంటే మీ బోర్డు వచ్చేసినాయి. అది వరకు నేను అలా వినగానే నాకు వెళ్ళాలని కోరిక కలిగింది. ఇన్నాళ్ళకి నాకు అవకాశం కలిగింది. ఇది అక్కడ అన్నమాట. అక్కడ శివుడు ఉన్నాడు, శివుడు కూడా కనిపిస్తాడు చూడండి. ఈ ఫోటోలో రాలేదు, వేరే వీడియోలో వచ్చినట్టుంది. శివుడు అన్నీ ఉంటాడు. ఈ ఫోటోలో కనిపిస్తుంది చూసారా, ఆ శివుడు అక్కడి నుంచే మనకి శక్తి ప్రసారం అవుతుందని ఇటు నుంచి అక్కడ అదిగో శివుడు కనిపిస్తున్నాడు కదా, శివుడు విగ్రహం ఉండి అట్లా ఉందన్నమాట. అది 7 చక్రాల సంకేతంగా ఇది చాలా మంత్ర జపం మంత్రాలతోటి కింద చాలా శక్తిని నిగూఢం చేసి అది విస్తారంగా అంతా ప్రసరించేటట్టుగా చేశారంట. అది చాలా విశిష్టత. అన్ని మీరు మౌంట్ శంబల ఛానల్లో దాంట్లో వింటే చాలా విస్తారంగా చెప్తున్నారు ఆవిడ. అన్నీ వినండి. నాకు వెళ్ళే అవకాశం, మౌంట్ శంబల వెళ్ళే అవకాశం వచ్చిందంటేనే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అవన్నీ వినండి. ఇది ఇది దీని తర్వాత పక్కనే సమాధి అన్నీ ఉన్నాయి. అలాగే ప్రతి సూత్రము కూడా ఒక బోర్డులో నిక్షిప్తం చేస్తారన్నమాట. ఒక ధర్మం అనేది సమస్త మానవ జాతికి తన పరిధిలోనే తీసుకుంటూ కూడా 4 సూత్రాల మీద ఆధారపడి ఉంటుందని, అది కూడా భగవంతుడు ఉన్నాడని, సత్యం అనేది శంఖమని, భగవంతుడికి మనిషికి మధ్య అతి దగ్గర సంబంధం ఉందని, అది ధర్మం చక్రం అని, అమరత్వం మరియు నిరంతరం ఉనికి అని, సమన్వయం అంటే శాంతి గద అని, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అంటే కాలానుగుణంగా వచ్చే స్థాయి మార్గదర్శనము మరియు దివ్యమైన అవతరలు జరుగుతుంటాయని మార్గదర్శనం కోసం, అదే భగవంతుని యొక్క ప్రేమ పద్మం అని ఇట్లా దానికోసమే శంఖం చక్రం గద పద్మం ధరించాడు పరమాత్మ అని చెప్పినట్టు బోర్డు పెట్టారు అక్కడ. ప్రతి చోట జ్ఞానమే కనిపిస్తుంది అన్నమాట అక్కడ. అంటే ఆ పైన 4 అంటే సత్యం, ధర్మం, శాంతి, ప్రేమల మానవ జాతి యొక్క మూలాధార చక్రం అని, వీటిని భగవంతుని శంఖం చక్ర గద పద్మములుగా గుర్తిస్తారని అట్లా ప్రతి దాంట్లోనే ఒక బోర్డులో ఒక జ్ఞానం నిక్షిప్తం చేసేసారు అక్కడంతా. అలాగే ఇక్కడ గాయత్రి మహామంత్రం అని, ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని. ఇక్కడ పండిత శ్రీరామ్ శర్మ, భగవతి మాత, సరస్వతిదేవి మధ్యలో ఉండి, అట్లానే ఇక్కడ చూడండి కోట్ల గాయత్రి మహామంత్ర జరుగుతుంది అని. అట్లా తర్వాత గుడిలోనేమో చూపాను కదా, ఆ స్వామి గురువు గారి దగ్గర పాదాల దగ్గర కూర్చుని ఫోటో తీసుకుని అదృష్టం వచ్చిందంటే ఆయనే ఆహ్వానించుకుని ఆయనే తీసుకొచ్చుకున్నారని. ఇది అసలు ఆయన భగవద్గీతలు వింటే ఎంత మధురంగా ఉంటాయంటే మన ఇన్నర్, అది నేను 6 సంవత్సరాల క్రితం అన్నాను కదా, అప్పుడు అది వినగానే నాకు మనలోనే ఎక్కడో లేడు పరమాత్మ అంతా కూడా అండమండంలో ఉన్నది, పిండాండంలో ఉంది, బ్రహ్మాండంలో ఉంది అనేది మనలో ఉందని చెప్పినట్టు ప్రతి మన పార్ట్లో మన శరీరంలోని ఏ దేవతలు ఎక్కడున్నారో అన్నీ ఆ భగవద్గీతలో బాగా అసలు విపులంగా చెప్పారన్నమాట. అది నేను 10 సార్లు విని అప్పుడు రాసేసుకున్నాను. అట్లా దానివల్ల మనలో ఎక్కడికో వెళ్ళక్కర్లా, దేవుడంతా మనలోనే ఉన్నాడు. ప్రొద్దుటే కూడా మీరు భూర్భువ స్వ అని చదవాలని అప్పట్లో నేను మంత్ర జపం కూడా బాగా చేసేదాన్ని. తర్వాత ఇదంతా చేసుకున్నాకే నాకు సిద్ధ విద్య దొరికింది, సిద్ధ విద్యలోకి రాగలిగాను అనమాట. ఇంకా చాలా వీడియోలు తీసాను, అన్నీ పెడతాను. అంటే ఫస్ట్ అక్కడ ద్వారాలకే ఇంత ఒక బోర్డులోనే ఇంత నిక్షిప్తం చేశారని చెప్పాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మరణ.